Hello hello. అయితే కొత్తగా cooking channel స్టార్ట్ చేసిన వాళ్ళకి కానీ, కుకింగ్ బ్లాగ్ రన్ చేస్తున్న వాళ్ళకి కానీ నా ఎక్స్పీరియన్సెస్ నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. అయితే మీరు ఇవన్నీ విని ఇది కరెక్ట్గా అప్లికబులా కాదా ఒకసారి చెక్ చేసుకోండి. లేదు అంటే మీరు ఎవరైతే అనుభవజ్ఞులు ఉంటారో వాళ్ళ ద్వారా కూడా మీరు ఫాలో అవ్వండి. ఎందుకంటే నేను cooking channel స్టార్ట్ చేసి లాస్ట్ మార్చ్ 16th start చేశాను. ఈ మార్చ్కి నాకు 12 మంత్స్ అయిపోయి ఇప్పుడు మనం జూలైలో ఉన్నాం కాబట్టి ఈ 3 మంత్స్ మొత్తం 15 మంత్స్ అవుతుందండి. ఈ జర్నీలో నేను ఎన్నో విషయాలు నేర్చుకోవడం జరిగింది. అయితే ముందుగా నేను Avakaya pappu Neyyi channel maker. And ఇక్కడ ఏంటంటే ఇన్స్టాగ్రామ్లో డే 1 నుంచి 3 డేస్ లోపలే నా ఛానల్ మానిటైజ్ అయిపోయింది. ఆ తర్వాత నేను యూట్యూబ్లో ఛానల్ స్టార్ట్ చేయడం జరిగింది. స్టార్టింగ్లో నాకు ప్రాపర్ గైడ్లైన్స్ లేక నేను ఫాలో అవ్వక కుకింగ్ మీదే కాన్సన్ట్రేట్ చేశాను. అయితే షార్ట్ పీరియడ్లోనే ఛానల్ చాలా హైక్లోకి వెళ్ళింది. ఆ తర్వాత చాలా మంది వెల్ ఎస్టాబ్లిష్డ్ పీపుల్ నుంచి రికగ్నైజేషన్ కూడా వచ్చింది. నా బ్యాడ్ లక్ ఏంటంటే లెందీ వీడియోస్ నేను చేయకపోవటమే. లెందీ వీడియోస్ చేయకపోబట్టి వాచ్ అవర్స్ అనేవి పెరగలేదు. సో మరి మానిటైజేషన్ అవ్వకపోవడం నాకు కొంచెం బాధగానే అనిపించింది. ఎందుకంటే నేను చాలా రెసిపీస్ని ఎడిట్ చేశాను, అప్లోడ్ చేశాను, ఎందుకు ఇలా అయింది అని నాకు కూడా కొంచెం అనిపించింది. కానీ ఒకటి అనుకున్నాను అనమాట, సెకండ్ ఇయర్ స్టార్ట్ చేసేటప్పుడు ఒక్కటండి, రెండింటికి ప్రిపేర్ అయి ఉన్నాను. ఛానల్ ఎప్పుడైనా మానిటైజ్ అవనిద్దాం. కానీ ఎందుకంటే లాస్ట్ ఇయర్ నా ఛానల్కి ఫుల్ ఆఫ్ యాడ్స్ కనెక్ట్ అయి ఉన్నాయి. Ads, number of ads to my channel. I thought నాకు చాలా యాడ్స్ కనెక్ట్ అయి ఉన్నాయి, అదే డిఫికల్ట్ కదా, అందులో కాస్ట్లీ యాడ్సా నార్మల్ యాడ్సా అని చెక్ చేసుకుంటే మంచిగా రెమ్యూనరేషన్ రావడం కోసం అనమాట. మనకి యూట్యూబ్ వాళ్ళు 55% మనకి ఇస్తారు, 45% వాళ్ళు తీసుకుంటారనేది ఒక ఇన్ఫర్మేషన్. నా బ్యాడ్ లక్ ఏంటంటే మానిటైజ్ కాకపోబట్టి ఒక్క రూపాయి కూడా నాకు యాడ్స్ నుంచి రాలేదు. నేను డిసప్పాయింట్ అవ్వకుండా రెండు విషయాలు ఆలోచించాను. ఒకటి ఏంటంటే ఎక్కడెక్కడ చిన్న చిన్న కరెక్షన్స్ ఉన్నాయో ఇంకా కూడా మాడిఫై చేసుకొని ముందుకు వెళ్దామని వీడియోస్లో నేను ప్లాన్ చేసుకున్నాను అన్నీ కూడా. ఆ తర్వాత సెకండ్ మార్చ్ 16th నుంచి కొన్ని కరెక్షన్స్ చేశాను. అవేంటో మీకు ఇప్పుడు తెలియజేస్తున్నాను. మీరు కూడా ఒకసారి చెక్ చేసుకోండి. అట్ the same time మీరు కూడా మీ రిలేటెడ్ పీపుల్ని మీరు అడగండి. మేము కేవలం నా ఎక్స్పీరియన్సెస్ మాత్రమే, మీకు ఎలా కరెక్ట్ అనిపిస్తే అలా చేయండి. ఇది కాషన్ టిప్, ఓకే. అండ్ ఇక్కడ ఏంటంటే ఫస్ట్ నేను ఈ మొత్తం జర్నీలో నేను చేసిన మోడిఫికేషన్ చెప్తున్నాను. కిచెన్లో ఫస్ట్ మనకి కావాల్సింది ఏంటంటే tripod stand, kitchen platform, stove కదా, cooking channel కాబట్టి ఉన్న కొంచెం ప్రిమిసెస్ అయినా కూడా మీరు కొన్ని కొన్ని కుకింగ్ ఛానల్స్ చూస్తే వాళ్ళు జస్ట్ వాళ్ళ ప్యాన్, వాళ్ళ లొకేషన్ మాత్రమే వాళ్ళు ట్రేస్ చేసి కూడా చూపిస్తారు, మిగతా సరౌండింగ్స్ కన్నా కూడా. అలా కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ట్రైపాడ్ స్టాండ్ తీసుకొని మనం యూట్యూబ్ అక్కడే వీడియో మనం దాన్ని బటన్ ఆన్ చేసుకొని కుకింగ్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మీరు సైలెంట్ మోడ్లో పెట్టేసి రికార్డ్ చేయండి. ఒకవేళ కనుక మీరు ఓన్లీ తెలుగులో దీన్ని ప్రొడ్యూస్ చేయాలనుకుంటే అక్కడే మీరు ఆడియో కూడా ఇచ్చేయచ్చు. అంటే మీరు మాట్లాడుకుంటూనే ఒక ఆడియో మనం రికార్డ్ చేసుకోవచ్చు. లేదండి అంటే ఎడిటింగ్ అప్పుడు మీరు వెనక నుంచి వాయిస్ ఇవ్వచ్చు, ఆప్షన్ మీదే. అయితే ఇంకొక విషయం ఏంటంటే సేమ్ వీడియోని మీరు షార్ట్ లెంత్ చేసి షార్ట్గా రిలీజ్ చేస్తూ అక్కడ వీడియో కనెక్ట్ మనం చేయొచ్చు అనమాట. ఆప్షన్స్లో షార్ట్ రిలీజ్ చేసేటప్పుడే మీరు కింద వీడియోకి కనెక్షన్ ఇవ్వండి. అప్పుడు షార్ట్ చూసిన వాళ్ళందరికీ ఆ రెసిపీ నచ్చితే వీడియో వైపు చూడడం జరుగుతుంది. అయితే సెకండ్ పాయింట్ ఏంటంటే డే 1 నుంచే మీరు లైవ్లోకి తప్పకుండా రండి. లైవ్లోకి వచ్చి మీకు ఒకవేళ మాట్లాడడం ఇష్టం లేకపోతే మ్యూట్లో పెట్టేసుకొని ఈ యొక్క కంటెంట్ ఏదైతే మీరు ఆ రోజు ప్రిపేర్ చేస్తారో దాన్ని రన్ చేయండి. అప్పుడు ఎవరికైనా ఇంట్రెస్టింగ్గా ఉంటే మీ వీడియోస్ వైపు వెళ్ళి వాళ్ళు చెక్ చేస్తారు. అండ్ ఇంకొకటి ఏంటంటే మీకు అవకాశం ఉంటే హిందీ, ఇంగ్లీష్లో కూడా అప్లోడ్ చేయడానికి ట్రై చేయండి. ఒకవేళ మీకు అంత అవకాశం లేకపోతే మీరున్న లాంగ్వేజ్లోనే మీరు ట్రై చేయండి. అయితే ముఖ్యంగా మీరు గమనించాల్సింది ఏంటంటే షార్ట్స్ అనే వాటికి యాడ్ డిస్క్రిప్షన్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. యాడ్ డిస్క్రిప్షన్ అనే ఆప్షన్లో చాట్ జీపీటీ మనం కనుక డౌన్లోడ్ చేసుకుంటే యాప్ అది మనకి 4000 వరకు మనకి ఇది ఇస్తుందన్నమాట, హ్యాష్ ట్యాగ్స్ ఇస్తుంది. ఒక 1 మినిట్ లోపల కాపీ బోర్డ్కి కాపీ చేసుకొని ఇక్కడ షార్ట్కి కానీ వీడియోకి కానీ మీరు స్టిక్ చేయండి. అప్పుడు ఏమవుతుందంటే వేరే లాంగ్వేజెస్ వాళ్ళు కూడా మీ యొక్క షార్ట్స్ని చూడటం జరుగుతుంది. సో ఇది మీకు ఒక అడ్వాంటేజ్ అవుతుంది. ఆ తర్వాత ముందుగా లాస్ట్ ఇయర్ నేనైతే లైవ్లోకి అసలు రాలేదు. అది నాకు పెద్ద డిసడ్వాంటేజ్ అయిపోయింది. ఎందుకంటే నేను ఇప్పుడు లైవ్లోకి వచ్చి 2 మంత్స్ దాటిందండి. 2 మంత్స్లో నాకు 1900 సబ్స్క్రైబర్స్ రావడం జరిగింది. అంటే లైవ్లోనూ వచ్చారు, లైవ్లో ఉండటం వల్ల ఛానల్కి ఫాస్ట్గా సబ్స్క్రిప్షన్ రావడం జరిగింది. ఆ తర్వాత లైవ్లోకి వచ్చిన తర్వాత కుకింగ్ అందరూ కూడా ఫ్యాన్స్ అండ్ ఫాలోవర్స్ చాలా ఇంట్రెస్టింగ్గా చూడటం మొదలుపెట్టారు. అయితే నా ఛానల్ ఏంటంటే Instagram, Facebook, Threads, Pinterest, Twitter అన్నిట్లోనూ 15 మంత్స్ నుంచి నా ఛానల్ కనెక్ట్ అయ్యి ఉంది. సో అక్కడ వ్యూవర్స్, ఫాలోవర్స్ కూడా ఇంట్రెస్టింగ్గా ఇక్కడ లైవ్లో చూడటం మొదలుపెట్టారు. అయితే మీరు లైవ్లో చివరి వరకు మెసేజెస్ చదువుతూ ఫాలో అవుతూ వాళ్ళని ఎంటర్టైన్ చేయగలరా? లేదు అంటే అలా కాదు, మ్యూట్లో పెట్టుకొని మీరున్న మీ వర్క్ మీరు చేసుకోవటం వల్ల లైవ్ అనేది ఏంటంటే స్ట్రాంగ్ ఎవిడెన్స్గా మీకు ఉంటుంది. మీరు చేసే రెసిపీస్ కానీ మీరు చేస్తున్న వంటలు కానీ ఎంత ఎఫిషియెంట్గా చేస్తున్నాం అనేది లైవ్లో మనకి చాలా బాగా తెలుస్తుంది వ్యూవర్స్కి. అదైతే నా పర్సనల్ అభిప్రాయం. ఎందుకంటే మన ఛానల్కి తమిళనాడు నుంచి, కేరళ నుంచి, అదర్ స్టేట్స్, అన్ని స్టేట్స్, ఒడిస్సా, మరాఠీ, కర్ణాటక నుంచి షెఫ్స్, మాస్టర్ షెఫ్స్, తర్వాత వ్యూవర్స్ కూడా కనెక్ట్ అయి ఉన్నారు. వాళ్ళందరూ కూడా లైవ్లో కుకింగ్ చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. కానీ నేను లైవ్లో మెసేజ్ కాలం బ్లాక్లో పెడతాను కాబట్టి అక్కడికి వాళ్ళు ఎంటర్టైన్మెంట్గా రాకపోయినా వ్యూస్ అనేవి చాలా వండర్ఫుల్గా పెరగడం మొదలుపెట్టాయి. నాకు మీరు గమనిస్తే ఈ వీక్లో ఒక్క చిన్న షార్ట్కి 10,000 వ్యూస్ అయితే వచ్చి 34 సబ్స్క్రైబర్స్ వచ్చారు. సో ఇవన్నీ కూడా ఒక్కసారి పెరుగుతాయా? తర్వాత చాలా వాటికి 20, 15, 17, 18, 10,000, 5,000, 5 మినిట్స్లో కనీసం 5,000 వ్యూస్ ఫిలప్ అయిపోతున్నాయి. అవన్నీ కూడా ఇంతకుముందు నాకు లాస్ట్ ఇయర్ జరగలేదు. 1 ఇయర్ నేను వర్క్ చేస్తే కూడా నాకు కేవలం అయితే ఎప్పుడు కూడా మనం ఎడిట్ చేసిన తర్వాత అప్లోడ్ చేసుకునేటప్పుడు కూడా మనం ఇది ఒకటి ఏంటంటే మన యాడ్ డిస్క్రిప్షన్లో కనుక అన్ని లాంగ్వేజెస్లో ఉంటే షార్ట్స్ చక్కగా అన్ని లాంగ్వేజెస్లోకి మనం రిలీజ్ చేయొచ్చు. ఆ తర్వాత ఇక్కడ నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే అలా మనం లైవ్లోకి వచ్చిన తర్వాత 5 మినిట్స్లోనే మనకి వ్యూస్ అనేవి రావటం మొదలుపెట్టింది. ఎన్ని నేను షార్ట్స్ రిలీజ్ చేస్తుంటే కనీసం 2000, 3000 కనీసం వ్యూస్ రెగ్యులర్గా వచ్చేస్తున్నాయి. ఏ టైంలో పెట్టినా, ఎన్నింటికి పెట్టినా నైట్ అండ్ మార్నింగ్ కూడా వస్తున్నాయి. దాని అర్థం ఏంటంటే లైవ్లోకి వచ్చాక అన్ని చోట్ల నుంచి మనకి చాలా బాగా వ్యూవర్స్ కనెక్ట్ అవుతున్నారు. నైట్ టైం ఏంటంటే ఎన్ఆర్ఐ వాళ్ళు యాక్టివేట్గా ఉంటారు. మన ఇండియన్సే చాలా చోట్ల సెటిల్ అయిపోయారు వరల్డ్ వైడ్. వాళ్ళందరూ కూడా నైట్ టైం యాక్టివ్గా ఉంటారు. వాళ్ళు కూడా చాలా బాగా రెస్పాన్స్ ఇస్తున్నారు. నేను ఎర్లీ ఇన్ the morning లేసి ఒక క్లిప్పింగ్ షార్ట్ దీనికి కనెక్ట్ చేసి పెడుతున్నాను. 200 వ్యూస్ అలా వస్తున్నాయి. 3 o'clock, 4 o'clock ఇలా ఎప్పుడైనా షార్ట్ రిలీజ్ చేసినా కూడా సేమ్ రెస్పాన్స్ ఉంటుంది. అయితే ఒక్క విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇలా నాకు సక్సెస్ఫుల్గా వ్యూస్ పెరగటం వల్ల నాకు అర్థమైంది ఏంటి అంటే లైవ్ కుకింగ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఫ్యాన్స్ చూస్తున్నట్టుగా నాకు అర్థమైంది. సో మీకు టైం దొరికినప్పుడల్లా ఒక వీడియో షార్ట్ చేసుకుంటూనే లైవ్లో కూడా కొంత టైం మీ ఫ్యాన్స్తో స్పెండ్ చేయండి. వాళ్ళు హ్యాపీగాను ఫీల్ అవుతారు. తర్వాత వాళ్ళు ఏదన్నా ఉంటే మీకు మెసేజ్ ద్వారా కన్వే చేస్తారు. లేదు మీకు వాళ్ళతో ఇంటరాక్షన్ అవ్వడం ఇష్టం లేకపోయినా ఛానల్ ఎలివేట్ చేసుకోవడానికి, ఛానల్ స్టేబిలైజ్ చేసుకోవడానికి లైవ్ అయితే 100% ఉపయోగపడుతుందండి. లాస్ట్ ఇయర్ కన్నా కూడా నేను మాడిఫై చేసింది ఏంటి అంటే, ఫస్ట్ నేను అర్థం చేసుకుంది ఏంటంటే you should make a habit of making one 9 minutes video morning లేవగానో ఈవినింగో ఎప్పుడో ఒకసారి. ఎందుకంటే they want us to go for the channel in a regular mode. వాళ్ళు ఖచ్చితంగా గమనించేది ఏంటంటే డైలీ ఉన్నామా, రెగ్యులర్గా ఉన్నామా, 9 మినిట్సే కదా, పెద్ద విషయం ఏమీ కాదు, ఆడుతూ పాడుతూ మనం ఎలాగో వంటింట్లో హాయిగా కుకింగ్ చేసుకుంటాం. ఆ 9 మినిట్స్ విలువైన టైంని కనుక మనం జస్ట్ వీడియో అప్లోడ్ చేసుకోగలిగితే ఒక 3 మినిట్స్ షార్ట్స్కి 12 minutes per day we can afford our time. Remaining time అంతా కూడా చక్కగా మీరు లైవ్లోకి వచ్చి ఇలా మీరు ఒక షార్ట్ మీరు చేసిన వీడియోను అప్లోడ్ చేసి మ్యూట్లో పెట్టి సరదాగా కొంచెం మాట్లాడటం, జనరల్ చిట్ చాట్ చేయటం, ఏదో ఒకటి మీకు ఇష్టమైన టాపిక్ మంచి మాటలో భాగంగా మంచి మాటలో చెప్తూ ఉంటే జనాలు ఏంటంటే ఛానల్కి అటాచ్ అవుతారు. అదే యూట్యూబ్ వాళ్ళకి కావాల్సింది. ఆడియన్స్ ఎంగేజ్ అవ్వటమే వాళ్ళకి కావాల్సింది. ఇదేంటంటే with the people, by the people and of the people అండి. వ్యూస్ కంటిన్యూస్గా పెరగాలి, మనుషులు మీతో ఉండాలి అంటే మీ సబ్స్క్రైబర్ స్ట్రెంగ్త్ ఎంత అవసరమో ఛానల్లో వ్యూస్ పెంచుకుంటూ వెళ్ళటం కూడా అంతే అవసరం. ఇదేంటంటే ఛానల్ అనేది ఒక్కరోజు విషయం కాదు. మనం ఛానల్ స్టార్ట్ చేయడం చాలా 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 తేలిక, కానీ దాన్ని అంతే హైక్లో మనం రోజు రోజుకి గ్రాఫ్ పెంచుకుంటూ వెళ్ళాలి, దాని ఎఫిషియన్సీ పెంచాలి. ముందు కావాల్సింది సో మచ్ ఆఫ్ టాలెంట్ అండి. చాలా వర్త్ ఉండాలి ముందు. అది ఎలా వస్తుందంటే మీకు టైం దొరికినప్పుడల్లా అన్ని కుకింగ్ ఛానల్స్ని గమనించండి. వాళ్ళు వెళ్తున్న మెథడ్స్, లాజిక్స్ సింపుల్గా ఉండి ఫెంటాస్టిక్గా కుక్ చేసే వాళ్ళని గమనించండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎక్కువ టేస్ట్ని ఎలివేట్ చేయటం చూడటం వల్ల మీకు కుకింగ్లో బర్డెన్ అనేది తగ్గుతుంది. నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే లైక్స్ మీద, సబ్స్క్రిప్షన్ మీద మీ కాన్సన్ట్రేషన్తో పాటు మీరు మీ కుకింగ్లో ఉన్నటువంటి ఎఫిషియన్సీని పెంచుకుంటూ రండి. ఎందుకంటే కుకింగ్ ఛానల్ పెట్టాలనుకున్న వాళ్ళు, పెడుతున్న వాళ్ళందరికీ కూడా ఎంతో కొంత వంట ఖచ్చితంగా వచ్చే ఉంటుంది. కుకింగ్ పట్ల ప్యాషన్ కూడా ఉంటుంది. మీరు మిగతా కుకింగ్ ఛానల్స్ని కనుక గమనిస్తూ ఎవరైతే వెల్ ఎస్టాబ్లిష్డ్ ఛానల్స్ ఇప్పుడు ఉన్నారో, ఎవరైతే హై రెమ్యునరేషన్ యూట్యూబ్ వాళ్ళ నుంచి పొందుతున్నారో ఒక్కసారి కనుక మీరు గమనిస్తే వాళ్ళ ఎంటైర్ కాన్సన్ట్రేషన్ ప్రొఫెషనల్గా ఉంటారు. వాళ్ళు పూర్తిగా ప్రొఫెషనల్స్ అనమాట. ప్రతిరోజు ఒక రెసిపీతో, ప్రతిరోజు ఒక కంటెంట్తో, ప్రతిరోజు వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీస్తో వస్తుంటారు. సో మీరు అలాంటి వాళ్ళ వైపు ఒక్కసారి కాన్సన్ట్రేట్ చేయండి. మనతో పాటు ఉండే పార్టిసిపెంట్స్ని చూడడమే కాకుండా ఎవరైతే ప్రజెంట్ లీడింగ్ ఛానల్స్ ఉన్నారో మీరు గమనిస్తే వాళ్ళు చాలా ప్రొఫెషనల్గా ఉంటారు. మాట్లాడటం, ఎంటర్టైన్ చేయడం, సబ్స్క్రిప్షన్, లైక్స్ ఇవన్నీ ఒక పార్ట్ అయితే ఖచ్చితంగా మీ యొక్క వర్త్ చూపించడం మాత్రం మర్చిపోకూడదు. ప్రతిరోజు కంటెంట్ చిన్నదైనా పెద్దదైనా దాన్ని మీదైన స్టైల్లో చేస్తే మరీ మంచిది. ఇంకొంచెం మీకు ఫ్యాన్స్ ఎక్కువైపోతారు. ఎందుకంటే మీ ఓన్ ఐడెంటిటీ, మీ ఓన్ సిగ్నేచర్ మూమెంట్ కుకింగ్లో ఏంటో మీరే, మీ కుకింగ్ స్టైల్ ఏంటో మీరే అర్థం చేసుకోండి. ఇప్పుడు నేనైతే వెజిటేరియన్ కంటెంట్ నాకు ఇష్టం అనమాట. ప్రతిరోజు ఏదో ఒకటి మంచి మంచి ఎక్స్పెరిమెంట్స్ చేస్తూనే ఉంటాను. సక్సెస్ఫుల్గా నా ఓన్ షెఫ్స్ రెసిపీ అని పెడుతుంటాను. లైవ్లో కుకింగ్ చేస్తూ ఉంటాను. తర్వాత అలా ఒక్కటి ఏంటంటే రిజల్ట్ వైపు కాన్సన్ట్రేట్ చేయకుండా ఎఫిషియన్సీ వైపు కాన్సన్ట్రేట్ చేయండి. ఎడిటింగు, ఎక్స్టర్నల్ స్కిల్స్, హైఫై యాటిట్యూడ్సే కాకుండా దానికి జనాలు ఎంత విలువ ఇవ్వాలో అంతే విలువిస్తారు. అల్టిమేట్గా కావాల్సింది కుకింగ్లో మనం టేస్ట్ని ఎలివేట్ చేయటం, రకరకాల కాంబినేషన్స్తో మనం అవుట్పుట్ చేయటం, సింపుల్ ఇంగ్రీడియంట్స్తో కూడా టేస్ట్ ఛాలెంజింగ్ రెసిపీస్ చేయటం the best ఏమో అని నాకైతే అనిపిస్తుంది. అయితే ఇంకొక విషయం ఏంటంటే, కొంతమందికి సబ్స్క్రైబర్స్ 50-60,000 మెంబర్స్ వస్తున్నా నేను గమనించింది ఏంటంటే షార్ట్స్లో వాళ్ళకి అన్ని వ్యూస్ రావటం లేదు. 50,000 60,000 సబ్స్క్రైబర్స్ వాళ్ళకుంటే మరి 60,000 వ్యూస్ రావాలి కదా షార్ట్స్లో. సో ఇదేం లాజిక్ అని నేను కూడా అనుకున్నాను. 60,000 సబ్స్క్రైబర్స్ ఉన్న చోట కూడా 2,000 3,000 వ్యూసే వస్తున్నాయి. సో I felt okay, నేనే ఇలా ఉన్నానా అని అనుకోకుండా నేను జనరల్గా నాకైతే వ్యూస్ చాలా బాగా ర్యాపో పెరిగింది. వ్యూస్ ఎంత బాగా ఫ్లోటింగ్ అంటే చక్కగా ఎప్పుడు షార్ట్ మేక్ చేసినా ఎప్పుడు ఏది పెట్టినా కూడా వ్యూస్ అనేవి చాలా వండర్ఫుల్గా వస్తున్నాయి. లాస్ట్ ఇయర్ నేను చాలా డిఫికల్టీ ఫీల్ అయ్యాను. హోల్ ఇయర్ కష్టపడితే ఒకే ఒక్క రెసిపీకి 2000 వ్యూస్ వచ్చినాయి, ఇంకొక రెసిపీకి 800 వ్యూస్ వచ్చినాయి. కానీ ఇప్పుడు షార్ట్ ఇప్పుడు అప్లోడ్ చేసిన 20, 17, 15, 5,000, 6,000, 5,000 వస్తూనే ఉన్నాయి. వ్యూస్ అలా చక్కగా పెరుగుతున్నాయి. ఎందుకంటే టైం గడిచిన కొద్దీ ఛానల్ ఎస్టాబ్లిష్ అవుతుంది, జనాల్లోకి వెళ్తుంది, ఛానల్ అందరూ కూడా యాక్సెప్ట్ చేయడం మొదలుపెట్టారు. కానీ ఒక్క పాయింట్ మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి, ఎడిటింగ్ స్కిల్స్ కానీ, హ్యాష్ ట్యాగ్ కానీ, థంబ్నెయిల్ కానీ, యాడ్ డిస్క్రిప్షన్ పార్ట్ కానీ, ఇవన్నీ కూడా basics of the channel. Music connect చేయడం కానీ, ఇవన్నీ కూడా మ్యూజిక్ కూడా ముఖ్యంగా ఏంటంటే కొన్ని యూట్యూబ్ వాళ్ళకి అభ్యంతరం ఉంటాయండి, అవి గమనించుకొని మాత్రమే మీరు కనెక్ట్ చేయండి. అవన్నీ బేసిక్స్ ఆఫ్ the channel. కానీ మీ మెయిన్ గోల్, మీ కాన్సన్ట్రేషన్ మాత్రం కుకింగ్ అనేది ఎలా ఎలివేట్ చేయాలి, ఛానల్లో మంచి మంచి రెసిపీస్ ఎలా కుక్ చేయాలి, మీ వర్త్ చూపిస్తూ, లేదా మీరు హాయిగా ఇంట్లో ఏవైతే కుక్ చేసుకుంటారో వాటిని కాస్త నీట్గా చేయటం మొదలు పెడితే టేస్టీగా ఫుడ్స్ మీరు ఎంజాయ్ చేయొచ్చు, అలాగే వ్యూవర్స్ కూడా ఎంజాయ్ చేస్తారు. ఒక్కటండి, ప్యాషన్ అనేది ఉంటే కానీ కుకింగ్లో ముందుకు వెళ్ళలేం. ఇష్టం ఉంటేనే కష్టం అనిపించదు. ఒకవేళ ఇష్టం కనుక లేకపోతే ప్రతిదీ కష్టంగానే అనిపిస్తుంది. అలా కుకింగ్ పట్ల మీకు ఎంత డెడికేషన్ ఉండి, ఎంత ప్రేమ ఉండి, ఎంత ఇష్టం ఉంటేనే మీరు ఈ రెసిపీస్ కానీ, ఈ కుకింగ్ ఛానల్ కానీ రన్ చేయగలరు. కుకింగ్ ఛానల్ రన్ చేయడం అనేది చెప్పినంత తేలిక కాదు. ఇక్కడ మల్టిపుల్ కుకింగ్ బ్లాగ్స్ ఉన్నాయి, చాలా టఫ్ కాంపిటీషన్ ఉంది. సో దీంట్లో మనం విత్ స్టాండ్ అవ్వాలి అంటే దానికి తగ్గ కృషి ఎంతో కొంత మనం కనీసం మన మైండ్ పవర్ అన్న జాగ్రత్తగా ఉపయోగించాలి. మీకు అవసరమైతే ఇన్స్టాగ్రామ్ కానీ, థ్రెడ్స్ కానీ, పింట్రెస్ట్ కానీ, ట్విట్టర్ కానీ మీ అకౌంట్ని కనుక అక్కడ కనుక ఛానల్ స్టార్ట్ చేసుకుంటే అక్కడ మీకు కొంతమంది మీకు ఉపయోగపడతారు. ఎలాగా అంటే ఇన్స్టాగ్రామ్లో వాళ్ళు పేజెస్ పెడతారు, అంటే వాళ్ళ టిఫిన్ ప్లేట్ కానీ, లంచ్ ప్లేట్స్ కానీ, డిన్నర్ ప్లేట్స్ కానీ పెడతారు. వాళ్ళ ప్రజెంటేషన్ ఒకసారి మీరు గమనిస్తే వాళ్ళు ఎంత వండర్ఫుల్గా ప్రజెంటేషన్ ఉంటుందో ఒక్కసారి మీరు గమనించండి. ఇది ఎక్స్పెన్సివ్కి దీనికి సంబంధం లేదు. శుచి, శుభ్రత, క్లెన్లీనెస్, ప్రజెంటేషన్ అనేవి డిసిప్లిన్కి సంబంధం. అదేనండి యూట్యూబ్ వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసుకునేది. హై క్వాలిటీ ఫుడ్లో, మేకింగ్లో బెస్ట్ క్వాలిటీ వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసుకుంటున్నారు. ఈ మధ్య నిజంగా నేనే వండర్ అయిపోయాను. 15 మంత్స్గా మన ఛానల్కి ఎక్కడా కూడా చిన్న నెగిటివ్ రిమార్క్ లేదు. They are all loving the channel, I know. And channel కూడా స్టాండర్డ్స్ చాలా పెరిగాయి. ఎందుకంటే డిఫరెంట్ స్టేట్స్లో, different parts of the country నుంచి చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. మొన్నెవరో నన్ను రామ్సే గార్డ్నర్తో పోల్చినప్పుడు నిజంగా నా మనసులో చాలా సంతోషం అనిపించింది. ఇక్కడ నార్త్లో ఉన్న వాళ్ళందరూ అప్రిసియేషన్ నాకు ఎప్పుడో వచ్చింది మంచి మంచిగా. కానీ రామ్సే గార్డ్నర్ అనగానే ఒక్క క్షణం నాకు ఆనందం ఎక్కువైపోయింది. ఎందుకు అంటే అది ఓవర్ కాన్ఫిడెన్స్ కాదు, జనాల మనసులో నా పట్ల ఉన్న స్థానానికి నేను ఆనందపడ్డాను. ఒక యుఎస్ నుంచి ఒక ఆవిడ లైవ్లో చాట్ చేస్తూ రామ్సే గార్డ్నర్తో వాళ్ళు అప్రిషియేట్ చేయడం జరిగింది. దాని అర్థం ఏంటంటే is the best chef in the world కదా. నేను వండే వంటల్లో వాళ్ళకి అంత కమ్మదనం, అంత రుచి, వాళ్ళకి ఆనందం కలిగినందుకు నాకు హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే నేమ్ అండ్ ఫేమ్ అనేవి ఎప్పుడూ కూడా శాశ్వతంగా ఉండవండి. మన కాన్సన్ట్రేషన్ అంతా కూడా మన వర్కింగ్ స్కిల్స్ మీద ఉండాలి. అదే నేను ఖచ్చితంగా నమ్ముతాను. ఎందుకంటే యూట్యూబ్లో మనం ఒక్క రూపాయి ఇన్వెస్ట్మెంట్ చేయకపోయినా అలా నాకేంటంటే ఒక్కటే మీకు చెప్పాలనుకుంటుంది నేనేంటి అంటే ముందు 3 పాయింట్స్ మీకు ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ఒకటి, డే 1 నుంచే మీరు లైవ్ కుకింగ్, లైవ్లో కుకింగ్ అన్నా చేయండి, లైవ్లో ఇంటరాక్షన్ చేయండి, లేదా లైవ్లో ఆ రోజు మీరు చేసిన రెసిపీని రన్ చేయండి. తర్వాత వీడియోస్ అయితే డే 1 నుంచే చక్కగా కుకింగ్ ప్లాట్ఫామ్ మీద మీ యొక్క ప్యాన్ చూపిస్తూ ఉన్నా పర్వాలేదు, మీరు జస్ట్ వీడియోని కరెక్ట్గా క్యాప్చర్ చేసి షార్ట్ మేకింగ్ నీట్గా చేసుకొని దాంట్లోనే అక్కడే మనం లెందీ వీడియో 9 మినిట్స్లో కంప్లీట్ చేయండి. ఇవండి కొన్ని యూస్ఫుల్ టిప్స్.